హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇదేంటని చూస్తున్నారా? ఫిష్ ఎగ్స్ అండి. ఫిష్ ఎగ్స్ ఫ్రై చేస్తున్నాను. ఆ మేకింగ్ ప్రాసెస్ అంతా కూడా ఒకసారి మీరు కూడా చూసేయండి. ఫస్ట్ దీన్ని నీట్గా కడుక్కుని దాంట్లో మనకి రెడీ చేసుకున్న మిక్స్ మసాలాలన్నీ కూడా వేసి మ్యారినేట్ చేయాలండి. దాంట్లో మనం ఏమేమి వేసామంటే కారం, ఉప్పు, పసుపు, అలాగే ఆ చెక్క, లవంగం, ధనియాలు, మిరియాలు, ఇవన్నీ, జీలకర్ర, ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసానండి. పౌడరు ఫైన్ పౌడర్ చేసి ఆ పౌడర్ కూడా వేసి మనం ఇదంతా కూడా దీనికి బాగా పట్టేలాగా చేసి దీన్ని మ్యారినేషన్కి పక్కకు పెట్టేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇదంతా. అలాగే అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదండి. ఒక లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనికోసం మ్యారినేషన్ కోసం పక్కకు పెట్టేసాం కదండి. అలాగే ఆనియన్స్ ఫైన్గా చాప్ చేసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అలా వేగిన దాంట్లో మనం మ్యారినేషన్కి ఏదైతే పక్కకు పెట్టామో ఫిష్ ఎగ్స్ అదంతా కూడా తీసుకొచ్చి మనం ఇందులో వేసేసి బాగా అటు ఇటు మిక్స్ అయ్యేలాగా కలిపేసేయండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలండి, ఫ్రై అవ్వాలి కదా. ఫ్రై కోసం ఆ పచ్చివాసన అనేది మనకు రాకుండా ఉండడం కోసం దీన్ని బాగా ఆయిల్లో అటు ఇటు కలుపుతూ, అయ్యో ఇప్పుడు చూడండి దాన్ని మూత పెట్టేసాం కదండి మనం. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుంటే సేమ్ ఎగ్ బుర్జీలాగా కనిపిస్తుంది కదా మీకు, సేమ్ అలానే ఉంది చూడడానికి మాత్రం, కానీ టేస్ట్ చాలా బాగుంది. ట్రై చేయండి అందరు. ట్రై చేసి ఎలా ఉంది రెసిపీ నాకు మీరు చెప్పాలి. చూడండి చాలా పొడి. అందరూ ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఇది ఎలా ఉందనేది రెసిపీ మళ్ళీ నాకు కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then, bye bye.